హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Rupanaidu life styles. ఇది వచ్చేసరికి మహాశివరాత్రి రోజు ఈవినింగ్ వాల్గో అనమాట. ఈవినింగ్ నుండి నైట్ ఏంటి ఎలా జరిగింది మా శివరాత్రి అనేది నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఊర్లో ఉన్న శివాలయానికి దర్శనానికి అయితే వచ్చాను. ఫస్ట్ ఈవినింగ్ కదా, సో టెంకాయ కొట్టుకొని ఆ తర్వాత మహానందికి అయితే వెళ్దామని అనుకున్నాను. మా ఊర్లో వచ్చేసరికి శివాలయం అలాగే రామాలయం రెండు కలిసి ఒకటే చోట ఉంటాయన్నమాట, పక్క పక్కన. సో నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం కాంపౌండ్లో వాటర్ అయితే చల్లేశారనమాట. ఇక్కడ రాగి చెట్టు, వేప చెట్టు కూడా చాలా పెద్ద వృక్షాలు ఉన్నాయి. కానీ ఏంటంటే మనకి ప్రదక్షిణలు చేయడానికైతే కాంపౌండ్ గోడ అనేది అడ్డుందనమాట. సో ఇంకా ఈవినింగ్ అయింది. మేమైతే ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మహానందికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. చూస్తూ ఉన్నారు కదా. సో ఇంకా నైట్ అయితే ఒక సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయితే స్టార్ట్ అయిపోతాము. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, ఈవినింగ్ అయితే ఇలా సింపుల్గా చిన్న ముగ్గు అనేది వేసాను అనమాట ఇంటి ముందర. ఆ తర్వాత నైట్ అయితే మేము స్టార్ట్ అయ్యాము మహానందికి. ఫుల్ రష్ ఉంటారనమాట జనాలు వచ్చేసరికి. నేను వచ్చేసరికి ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఎందుకంటే మనకి హెవీ శారీస్ వేసుకోవడం వల్ల నైట్ అంతా ఉండాలి అంటే చాలా కష్టం కదా. సో నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. చూస్తూ ఉన్నారు కదా. ఇంకా మేమైతే అందరం వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే నేనేమో తీస్తూ ఉన్నాను అనమాట వీడియో. అందరూ హాయ్ చెప్తున్నారు, కానీ ఏంటంటే ఇక్కడ లైట్ ఫోకసింగ్కి ఎవ్వరు కనిపించట్లేదు అనమాట. సో అందరం అయితే వచ్చేసాము. మా ఊరిలో వాళ్ళు దాదాపు సగానికి సగం మంది మహానందిలోనే స్టే చేస్తారనమాట. ఎక్కువ శాతం మహానంది, ఓంకారం వెళ్తారు. సో చూస్తూ ఉన్నారు కదా, మనకి ఎంట్రన్స్లో ఉంటుంది పెద్ద నంది అనమాట పార్క్లో. ఆ తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ లైటింగ్తో గణేషుని అయితే సెట్ చేశారు, చూస్తూ ఉన్నారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి శివుడు పార్వతులు అలా లైన్గా అయితే పెట్టారనమాట. ఫుల్ ట్రాఫిక్ అనమాట. సో అందుకే ఫస్ట్ అయితే ఒక చోట ఆటోస్కి అలాగే బైక్స్కి స్టాప్స్ అనేవి ఏర్పాటు చేశారు. ఈసారి ఏంటంటే కొంచెం సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఇంకా సగం మధ్యలో లోపలికి వచ్చాక మనకి స్టాప్ అయితే చేశారు. లేదంటే ఎంట్రన్స్లోనే ఆపేవాళ్ళు. అక్కడ నుండి నడుచుకుంటూ వచ్చే లోపల అసలు చాలా లేట్ అయ్యేదన్నమాట. సో ఎప్పుడైతే ముందుగా వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి అన్నదానం ప్రతి ఒక్క చోట ఉంటుంది. సో ముందుగా అయితే పులగం అలాగే పచ్చడి అనమాట ఇక్కడ పెట్టారు. సో తినేసాము. తినేసి వచ్చిన తర్వాత ఇంకా ఎంట్రన్స్లోనే మనకి రథోత్సవం అనేది జరుగుతూ ఉందన్నమాట. మేము ఎంటర్ అయ్యాము, అప్పుడే జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, మొత్తము లైటింగ్స్తో అయితే చాలా బాగా సెటప్ చేశారు. చూడండి, మనకి ఇక్కడైతే శివుడు పార్వతి అనమాట. ఇది వచ్చేసరికి మనకి టెంపుల్లోకి ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ ఎంట్రన్స్ అనమాట. చూస్తూ ఉన్నారు కదా, మొత్తం లైటింగ్స్తో అయితే చాలా బాగుంది. అలాగే జనాలు కూడా ఎక్కడి నుండి వస్తారో తెలియదు, అంత ఫుల్ రష్ ఉంటుంది అనమాట.
అసలు ఒక్కసారి మిస్ అయితే మన వాళ్ళు ఏడున్నారో మనం కూడా కనుక్కోలేము, అంత జనాలు అయితే ఉంటారు. సో చూస్తూ ఉన్నారు కదా, మొత్తానికైతే ఇలా ఉందన్నమాట. నేను ఒక్కసారి వ్యూ చూపిస్తామనేసి మొత్తం చుట్టూ చూపిస్తూ ఉన్నాను. సో ఆ తర్వాత మేము ఎంటర్ అయ్యాము. నెక్స్ట్ శివుడు పార్వతులను ఇద్దరిని రథోత్సవం చేస్తూ ఉన్నారనమాట. సో ఆ వీడియో అయితే నేను తీశాను చూడండి. కరెక్ట్ టైంకి అయితే మేము వచ్చేసామన్నమాట. చూడండి నెక్స్ట్ అన్ని అంగళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట ఫుల్. ఇక్కడ ఇది వచ్చేసరికి మనకి టెంపుల్కి ఎంట్రన్స్లో ఉండే నందీశ్వరుడు అనమాట. చూస్తున్నారు కదా. సో
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
సో చూస్తున్నారు కదా, అట్లుంటుంది అనమాట. ఫుల్ రష్, మొత్తం సౌండ్స్, మనం పక్కన వాళ్ళతో మాట్లాడినా కానీ వినిపించదు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కళ్యాణ మండపం అనమాట. మనకి నైట్ వచ్చేసరికి కళ్యాణం ఇక్కడే జరుగుతుంది అనమాట. అప్పుడంతా మళ్ళీ క్లీన్ చేసి డెకరేషన్ అనేది చేస్తారు. ముందుగా అయితే ఇక్కడ పిల్లలు భరతనాట్యం వేస్తూ ఉంటారనమాట. మనకి ట్వెల్వ్ వన్ వరకు టూ వరకు కూడా ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే కోలాటము, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా చాలా చాలా ఉంటాయన్నమాట. ఎవరికి నచ్చిన చోట వాళ్ళైతే ఇలా కూర్చొని నిల్చొని చూస్తూ ఉంటారనమాట. సో ఇక్కడైతే మనకి స్టేజ్ మీద మాత్రం ఎప్పుడు భరతనాట్యమే వేస్తూ ఉంటారనమాట పిల్లలు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కోలాటం కూడా జరుగుతుంది అనమాట. కొందరైతే ఓన్లీ భక్తి గీతాలకు ఒకటే వేస్తారు, కొందరు వచ్చేసరికి సినిమా సాంగ్స్కి వేస్తూ ఉంటారనమాట. అలా అయితే జరుగుతూ ఉంటుంది. సో చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఎంట్రన్స్లో అనమాట. మనకి గుడి ఎంట్రన్స్లో ఇక్కడైతే మనము టెంకాయ కొట్టుకొని అలాగే మనము ఒత్తులు అనేది వెలిగించాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి నైట్ మనకి దర్శనం అనేది క్లోజ్ చేస్తారనమాట. నైట్ టైమ్స్ దర్శనానికి అలౌ చేయరు. మళ్ళీ మనకి దర్శనం చేసుకోవాలంటే మార్నింగ్ సిక్స్కి ఓపెన్ చేస్తారనమాట దర్శనానికి వచ్చేసరికి. ఇంకా మేము నైట్ మొత్తం ఈ ప్రోగ్రామ్స్ అలాగే కళ్యాణం మొత్తం చూసేసాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అయితే దర్శనానికి వెళ్ళామన్నమాట. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పులిహోర లడ్డు అయితే తెచ్చుకున్నాము. నా ఫేవరెట్ అనమాట. మహానందిలో పులిహోర తప్పకుండా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ పులిహోర. నెక్స్ట్ వచ్చేసరికి చూస్తూ ఉన్నారు కదా, ఇంకా మొత్తానికైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా తీరా వచ్చి చూసేసరికి ఇక్కడ ఎంట్రన్స్లో మళ్ళీ విగ్రహాలను అయితే తీసుకొని వస్తూ ఉన్నారనమాట. చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడైతే మా ఊరు వాళ్ళే అనమాట ఎక్కువ పల్లకిని మోసేదన్నమాట. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మా వాళ్ళే అనమాట. ఫుల్ చాలా బరువు ఉంటుంది అనమాట, మోయడం అయితే చాలా కష్టం అనమాట. సో మొత్తానికి మా శివరాత్రి అయితే ఇలా హ్యాపీగా ఎండ్ అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ స్టేజ్ మీద చూస్తున్నారు కదా, మనం ఆ ఫ్లవర్స్ అన్నీ తీసుకోవచ్చు అనమాట, ఎవ్వరు ఏమన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చదివింపులు పెడుతూ ఉన్నారనమాట. మనకు తోచినంత దేవుడికి చదింపులు అయితే పెట్టేయచ్చు. ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. షాపింగ్ అయితే చేసాము. కన్నయ్య నాకు ఇష్టం కదా, సో కన్నయ్యనైతే తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలో ఏం చేసాము ఏంటి అనేది నేనైతే పోస్ట్ చేస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా RupaNaidu life Style ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని, మళ్ళీ వంటలు చేసుకొని, భక్ష్యాలు చేసుకొని, ఆ తర్వాత ఇంకా లాస్ట్కి అయితే ఇంకా పూరి చేసుకొని తిన్నామన్నమాట.
ఇంకా మా ఫెస్టివల్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye friends.